Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి కాకరకాయ ఫ్రై. ఇక్కడ నేను చెప్పే టిప్స్తో ఒకసారి ఇలా కాకరకాయ ఫ్రై చేయండి, అస్సలు చేదనేది ఉండదు. మీరు ఇంకెప్పుడు కాకరకాయ ఫ్రై చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది, చేదనేది లేకుండా. ఇక్కడ నేను చిన్న సైజులో ఉన్న కాకరకాయలు ఒక అర కేజీ వరకు తీసుకుంటున్నాను. అదే మీరు పెద్దవి తీసుకున్నట్లయితే మధ్యకి రెండుగా కట్ చేసుకొని తీసుకోండి. కాకరకాయ చేదు పోవాలంటే కాకరకాయ పైన ఉన్న గ్రీన్ పార్ట్ని చాక్తో ఇలా లైట్గా తీసేసుకోండి. లైట్గా తీసేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయ పైన ఉన్న గ్రీన్ పార్ట్ని లైట్గా రిమూవ్ చేసుకోండి. మిగిలినవి కూడా ఇలానే చేసుకోండి అన్ని. కాకరకాయ పైన ఉన్న గ్రీన్ పార్ట్ అంతా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల ఉన్న గింజలు తీసేసుకుందాం. చాక్తో ఇలా కాకరకాయని మధ్యకి కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు మొత్తం తీసేయండి. మీకు కనుక కాకరకాయ లోపల ఉన్న గింజలు చేతితో రాకపోతే ఒక స్పూన్తో కానీ చాక్తో కానీ నిదానంగా తీసుకోండి. ఇలానే మిగిలిన కాకరకాయల లోపల గింజలన్నీ తీసేసుకోండి. ఇలా కాకరకాయల లోపల గింజలన్నీ తీసేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఒక పది నిమిషాలైనా పక్కనుంచండి. అలా పక్కనుంచడం వలన కాకరకాయల్లో చేదు మొత్తం పోతుంది.
కాకరకాయలకి ఇలా పసుపు ఉప్పు పట్టించి ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసి ఈలోపు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలు ఒకటి రెండు నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకోండి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టండి, అప్పుడే పల్లీలు మనకి లోపల వరకు ఫ్రై అవుతాయి. పల్లీలు ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు వరకు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక పది ఎండుమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి ఎండుమిర్చి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మంటని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన ఇవన్నీ లోపల వరకు ఫ్రై అవుతాయండి. అదే హై ఫ్లేమ్లో పెట్టామంటే బాగా ఫ్రై అయినట్టు మనకు కనిపిస్తాయి, ఒకటి రెండు నిమిషాలకే లోపల అసలు ఫ్రై అయ్యి ఉండవు. ఎండుమిర్చి ఇవన్నీ ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇవి దించేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూడండి ఎలా వస్తుందో చేదనేది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేతులతో గట్టిగా ప్రెస్ చేస్తూ కాకరకాయల లోపల ఉన్న చేదుని మొత్తం ఇలా గట్టిగా పిండేయండి. అలా చేయడం వలన మనకి కాకరకాయ అనేది అస్సలు చేదు రాదు. ఇలా రెడీ చేసుకున్న కాకరకాయలని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కాకరకాయలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. కాకరకాయలన్నీ ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక గరిటెతో ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆయిల్లో మగ్గనివ్వండి కాకరకాయలని.
మనం మూత పెట్టుకోవడం వలన చూడండి కాకరకాయలు ఎంత త్వరగా ఫ్రై అయ్యాయో. అదే మూత లేకుండా ఫ్రై చేసుకున్నామంటే కొంచెం లేట్ అవుతుంది. మూత పెట్టుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. అదే కాకుండా ఆయిల్లో చాలా బాగా మగ్గుతాయి. ఇలా మరొకసారి కలిపేసుకొని ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. కాకరకాయలన్నీ ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని కాకరకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను చెప్తున్నానని కాదులే, కానీ మీ ఇంట్లో కాకరకాయలు ఉన్నప్పుడు ఒకసారి ఇలా కాకరకాయ ఫ్రై చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకోవాలన్నా ఇదే కాకరకాయ ఫ్రై చేసుకొని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది ఇక్కడ మనం చేసుకుంటున్న కాకరకాయ ఫ్రై. కాకరకాయలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం ఉంటుందండి, ఏం కంగారు పడకండి, ఆయిల్తో మనకి తర్వాత పని ఉంది. ఇలా కాకరకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇవి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పల్లీలు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ చేసుకోండి. మరీ అంత మెత్తని పొడిలా అవసరం ఏం లేదు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం బరక బరకగా పొడిలా మిక్సీ చేసుకోండి. నెక్స్ట్ ఈ పొడిని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు కంప్లీట్గా చల్లారిన తర్వాత అందులో కూర్చిపెట్టుకోండి. కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి, అప్పుడే కాకరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. మిగిలిన కాకరకాయలన్నిటి లోపల ఇలానే స్టఫ్ చేసి పెట్టుకోండి. కాకరకాయలన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ హీట్ చేసుకొని ఈ కాకరకాయలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోండి. నిదానంగా వేసుకోండి, లేదంటే స్టఫింగ్ విడిపోగలదు. నేను కాకరకాయల్లో పెట్టుకోగా ఇంకా కొంచెం పొడి నాకు మిగిలిందండి, కాబట్టి ఇది నేను పైన చల్లేసుకుంటున్నాను. మీకు కూడా మిగిలిందంటే ఇలా వేసేసుకోండి, మిగిలకపోతే ఏం పర్లేదు. కాకరకాయలను ఏమీ కదపకుండా ఒక్క నిమిషం మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టుకోవడం వలన కాకరకాయ లోపల ఉన్న స్టఫింగ్ కాకరకాయకి బాగా పట్టి విడిపోకుండా ఉంటుంది.
చూడండి, మనం మూత పెట్టడం వలన కాకరకాయ లోపల ఉన్న స్టఫింగ్ అస్సలు విడిపోలేదు. ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే గుత్తి కాకరకాయ ఫ్రై రెడీ. ఈ కాకరకాయ ఫ్రై మీరు డైరెక్ట్గా అన్నంలో అయినా తినొచ్చు, లేదంటే ఏదన్నా పప్పు, సాంబార్ అలాంటి వాటిలో సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.